కుంభరాశి వారి జాతకం ప్రయత్న యోగం ఎట్లా ఉంది? ముండ దొరికింది నాకు. ఒకటి తీయబోతుంటే ఒకటి తీసింది. వారికి సరస్వతి దేవత వచ్చిందండి, సర్వదేవతలు వచ్చింది. తప్పకుండా మాత్రం ఇందాక చెప్పినట్టు వారు మాత్రం సర్వదేవతల్ని ఆరాధించి అలాగే కులదేవతకు పూజ చేస్తే వారి మీద తిరుగుండదండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.
ఇంకో రాశి
ఇప్పుడు కుంభరాశి చెప్పాలి రివర్స్. అది కుంభరాశి చెప్పబోయి అనుకున్నా నేను రాశి సగం చెప్పినప్పుడు గుర్తుకొచ్చింది మనకు. తర్వాత మారుద్దాం ఇంకోసారి తీపిద్దామని కూర్చుంది. తీసిన తీయాలని ఆడపెడితే ఇటు తీసిపోతుంది. 11వ రాశి కుంభరాశి అన్నా లేకుంటే 12వ రాశి?
మీరు 11వ రాశి వదిలేసి కుంభరాశి అని చెప్పి ఒకటి మార్పిద్దాం, యూట్యూబ్ని మార్పిద్దాం.
సరే.
కుంభరాశి ఫలితాలు.
ఇప్పుడు మనం 2023వ సంవత్సరం డిసెంబర్ నెల 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో కుంభరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో, శుభయోగం అశుభయోగం మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్నశాస్త్రంలో కుంభరాశి వారి జాతకం ఎలా ఉంది చూడితే జానకిరామ్ సంసారం, యోగం, చదువు, విద్య, ఉద్యోగం, అనుకున్న కోరిక, నమ్మిన పని, చేసే పనిది, పర్సనల్ లైఫ్లో ఎట్లా ఉంటుంది, విద్య యోగంలో ఎలా ఉంటుంది, ఉద్యోగ యోగంలో ఎలా ఉంటుంది, ఆరోగ్య యోగంలో ఎలా ఉంటుంది. కుంభరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం అమ్మవారు వచ్చింది, లక్ష్మీదేవత, సరస్వతి దేవత, సత్యనారాయణ స్వామి, విఘ్నేశ్వరుడు, షిరిడి సాయిబాబా, సబ్కా మాలిక్ అయినట్టు షిరిడి సాయిబాబా వచ్చిండు. కుంభరాశి వారి జాతకానికి ఆదాయం 8 రూపాయలు, ఖర్చు 11 రూపాయలు ఉన్నదండి. సాయం చేసేది 7 అయితే మాత్రం వారికి ఇబ్బంది పెట్టేది 8 మంది. వీరికి మొత్తం పోరాటకాల జీవితం కనిపిస్తుందండి. ఎక్కడ పోయినా మాత్రం విరోధాలు, చిక్కులు, చికాకులు తప్పవు. వీరు ఎంత నియంత్రణలో ఉన్నా మాత్రం బాటలు పోయే కంప వచ్చే అవకాశం ఉందండి. నమ్మిన వారు ఇబ్బంది పెట్టే అవకాశం ఉందండి. వీరికి మాత్రం జనరల్ నాలెడ్జ్ చాలా ఉంటుంది, కానీ మాత్రం సిక్స్ సెన్స్ చాలా ఉంటుంది. ఎవరిని నమ్మరని అనుకుంటారు, కానీ చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుంది వీరికి. నమ్మని నమ్మి మోసపోయే అవకాశం ఉంది. స్త్రీలైనా పురుషులైనా ఉంటే వీరంత మేధావులు ఎవరు ఉండరు.
ఉంటే వీరంతా అమాయకులు ఎవరు ఉండరండి. ముఖ్యంగా స్త్రీలు ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఎల్నాటి శని ప్రభావం మాత్రం జన్మస్థానంలో నడుస్తుంది, వ్యయస్థానంలో నడుస్తుంది. వ్యయస్థానంలో అంటే అండి డబ్బు మీద ఖర్చు అవుతుంది. వాళ్ళు కోట్లు కోట్లు సంపాదించినా కానీ ఏదో రకంగా ఖర్చు అవుతూనే ఉంటుంది. లక్షలు సంపాదించినా ఖర్చు అవుతూనే ఉంటుంది. కుటుంబ తగాదాలు చాలా ఉంటాయి. గుప్త శత్రువులు చాలా ఉంటారు వీరి పేరు మీద. వీరు ఇల్లు కట్టాలన్నా, స్థలం తీసుకోవాలన్నా, భూమి తీసుకోవాలన్నా చాలా జాగ్రత్త పాటించాలి. అలాగే ఉన్న గృహాన్ని అమ్మి ఏరే గృహం కట్టాలనుకునే వరకు చాలా అతి కష్టం ఉంటుందండి. ముఖ్యంగా మాత్రం ప్రాణమిత్ర వైషమ్యాలు ఉంటాయండి వీరికి. రక్త సంబంధికులు కావచ్చు, కులపోలు కావచ్చు, అలాగే వారి జాతికి సంబంధించిన వారు కావచ్చు, ప్రాణమిత్రులు కావచ్చు, చాలా వరకు దూరం అయ్యే అవకాశం ఉంది. వీరు మాట్లాడితే తప్ప అన్నట్టు ఉంటుంది. ఎక్కడ పోయిన వివాదపరమైన చిక్కులు వస్తాయి వీరి జాతక బలంలో. రాజకీయ నాయకులు అయితే మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. ఒకరి మనసులో ఒకరు ఉండరు. రామ అంటే తిట్టినట్టు అనిపిస్తుంది, కానీ చిక్కులు చికాకులు ఉంటాయి. పై అధికారులతో సహకారం ఉంటుందా ఉండదని ఆలోచన ఉంటే తప్పకుండా ఉంటుంది. గవర్నమెంట్ రుణం పొందాలనుకునే వారికి, లోను పొందాలనుకునే వారికి తప్పకుండా మంచి ఫలితాలు కలిసి వస్తాయి. కానీ వివాహ విషయంలో టైం తీసుకోవడం మంచిది. సంతానంలో గర్భదోషం, సర్పదోషం, నాగదోషం, అరిష్ట దోషం, అలాగే బాలరిష్ట దోషం ఉన్నవారు ఖచ్చితంగా వారు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం స్త్రీ పురుషులు నాగేంద్రుడికి పూజ చేయడం మంచిది. కులదేవత నాగదేవత ఉంటే నాగదేవత పూజ చేయడం మంచిది. అలాగే చాలా కాలం నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు వెళ్ళిపోవాలంటే మాత్రం ఒక కొబ్బరికాయ మాత్రం నాగేంద్రుడికి కొట్టడం, ఇంకో కొబ్బరికాయ విఘ్నేశ్వరుడికి తీసుకొని పాలకాయ కొట్టడం, మూడవ కొబ్బరికాయ మాత్రం అమ్మవారికి కొట్టడం, నాలుగవ కొబ్బరికాయ ఆంజనేయ స్వామి కొట్టడం, ఐదవ కొబ్బరికాయ ఎవరు కొట్టకుండా మాత్రం పారే నీటిలో మాత్రం కాలువలు కానీ లేదా మాత్రం పారే నీటి అంటే కాలువ ఒకటి ఉంటుందండి, రెండవది నది ఉంటుంది. వారి ఒంటి నుంచి దూడిచి పగలగొట్టకుండా మాత్రం నీటిలో వదిలిపెడితే వారి మీద ఉన్న దోషాలు, చిక్కులు, చికాకులు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. శతతార నక్షత్రం వారికి శుభయోగం ఉంటుందండి. గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ, ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఏ డిపార్ట్మెంట్ వారైనా సరే కలిసి వస్తుంది. కానీ మాత్రం పూర్వభద్ర నక్షత్రం వారికి చిక్కులు చికాకులు తప్పవండి. లక్కీ నెంబర్ 8 వస్తుంది. శనివారం చాలా వరకు అచ్చుబాటు వస్తుంది వీరికి. మంగళవారం కలిసి వస్తుంది. శనివారం దశమి తిథి, మంగళవారం అష్టమి తిథి, పంచమి తిథి, సప్తమి తిథి కలిసి వచ్చే అవకాశం ఉంది. వాహనం కొనాలనుకునే వారికి, తీసుకోవాలనుకునే వారికి తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి. లేబర్ కష్టం చేసే వారికి తిరుగు ఉండదు. కానీ మొండి బకాయిలు ఉన్న వారికి తప్పకుండా వస్తాయి. భార్యాభర్తలతో విరోధాలు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు పడుతున్న వారికి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు వెళ్ళిపోవాలంటే ఖచ్చితంగా వీరు నవగ్రహారాధన చేయటం, అలాగే శనీశ్వరుని శాంతి చేపించడం, అలాగే ఆంజనేయ స్వామిని పూజ చేపించడం, అలాగే వీరు మాత్రం కోట్లు ఇచ్చినా, లక్షలు ఇచ్చినా, ఏది ఇచ్చినా మనకు కావాలి కావాలని అనిపిస్తుంది. అన్నదానం చేయాలి. 1000 మంది కావచ్చు, 100 మంది కావచ్చు, 1,00,000 మంది కావచ్చు, అన్నదానం చేస్తే అన్నదాత సుఖీభవ అంటారు. ఆ దరిద్రం వెళ్ళిపోయే అవకాశం ఉన్నదండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. కుంభరాశి వారికి శుభం భూయాత్.